అటా ఇటా ఎటు అని ఇన్నాళ్లుగా మాట్లాడుకున్న రెండు ప్రాజెక్టులకు ఈ సెప్టెంబర్లో ముహూర్తం కుదిరింది. ఇది కదా ఇన్నాళ్లుగా మేము వెయిట్ చేస్తున్న క్షణం అంటున్నారు ఆడియన్స్. కొడుకుతో కలిసి నందమూరి అందగాడు, హిట్ కెప్టెన్తో కలిసి నాని సెట్స్లో అడుగు పెట్టబోతున్నారు.
నందమూరి బాలకృష్ణ హీరోగా నటిస్తున్న NBK 109 తర్వాత చేయబోయే సినిమా ఏంటి? మొన్న మొన్నటి దాకా ఇదో పెద్ద డిస్కషన్. కానీ ఇప్పుడు మాత్రం ఫ్యాన్స్కి సిసలైన సెలబ్రేషన్. తనయుడు నందమూరి మోక్షజ్ఞను ఇంట్రడ్యూస్ చేస్తున్న సినిమాలో కీ రోల్ చేయనున్నారు బాలయ్య. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కనున్నది బాలయ్య మోక్షజ్ఞ ప్రాజెక్ట్. మరి ఈ సినిమా ప్రశాంత్ వర్మ యూనివర్స్లోనే ఉంటుందా, లేకుంటే తండ్రి కొడుకులతో స్పెషల్ స్టోరీని ప్లాన్ చేశారా అనేది అభిమానుల్లో ఆసక్తి రేకెత్తిస్తున్న విషయం. భగవంత్ కేసరి తర్వాత బాలయ్య సినిమా కోసం వెయిట్ చేస్తున్న అభిమానులకు ఇప్పుడు డబుల్ ఆనందం అన్నమాట. అటు నేచురల్ స్టార్ నాని సరిపోదా శనివారం పోస్ట్ రిలీజ్ పనుల్లో బిజీగా ఉన్నారు. టాక్తో సంబంధం లేకుండా ఓవర్సీస్లో 1 మిలియన్ మార్చ్ చేస్తున్న టైర్ 2 హీరో నాని సరిపోదా శనివారంతోనూ ఆ ఫీట్ని టచ్ చేశారు. సరిపోదా శనివారం తర్వాత నేచురల్ స్టార్ దసరా డైరెక్టర్తో సినిమా చేస్తారా, బలగం వేణు ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది అనే మాటలకు ఇప్పుడు చెక్ పెట్టేసినట్టే. సెప్టెంబర్లోనే హిట్ కెప్టెన్తో నయా మూవీని స్టార్ట్ చేస్తున్నారు నాని. హిట్ సిరీస్లో ఇప్పుడు నాని ఎలాంటి స్టోరీని పిక్ చేసుకున్నారనేది తెలియాలంటే మాత్రం ఇంకొన్నాళ్లు ఆగాల్సిందే.